Praise the lord. మన విమోచకుడు, మన పవిత్రుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున దేవుని ఉపవాస వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. ముఖ్యమైనటువంటి ఒక మాట పదే పదే చెప్తా, శ్రద్ధగా వినాల. ఏంటంటే, క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి వారు, ఆ కుటుంబంలోనే నలుగురు నాలుగు దారులు అయితే, క్రీస్తు దారిని ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో ఉన్న నలుగురిలో, క్రీస్తుని ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో ఉన్న నలుగురిలో వారి వైపే మిగిలినటువంటి ముగ్గురు కూడా మీ జీవితంలో ఎప్పుడైనా సరే క్రీస్తు వైపే రావటానికి ప్రయత్నం చేయండి. క్రీస్తు మార్గంలోనికి వచ్చి శాశ్వతంగా స్థిరపడటం కొరకు మాత్రమే ప్రయాసపడండి. ఇప్పుడిప్పుడే నేను రామని చెప్పను, కానీ మీరు ఇప్పుడు ఏ మార్గంలో ఉన్నా, ఎటువైపు ఉన్నా సరే, రాబోయే రోజుల్లో మీ ఇంటిలో ఉన్నటువంటి వారు క్రీస్తులో ఎవరైతే ఉన్నారో వారి దారిని మాత్రమే మీ జీవితాన్ని కొనసాగించేటట్లుగా మీదటికి మీరు చేసుకోండి, మార్చుకోండి. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ మాట, నిన్న మొన్న కొద్ది రోజులుగా నాకు ఒక మాట తెలిసినటువంటి వాళ్ళు అంటా ఉన్నారు, క్రీస్తుని నమ్ముకున్న వారే, అందులో క్రీస్తును అనుసరించేటువంటి వారిని కాకుండా మిగిలిన వారు ఏం చేశారంటే వాళ్ళ సొంత దారిలో పోయి ఇప్పుడు ఈరోజు పెద్ద వయసు కూడా కాదు, 30 సంవత్సరాల లోపే ఉంటుంది. 30 సంవత్సరాల లోపు కూడా ఇంకా 30 కూడా దగ్గరకు రాలే, 30 సంవత్సరాలకు కూడా ఇంకా దగ్గరకు రాలే. ఎప్పుడు వస్తుంది అంటే ఇంకా 4-5 ఏళ్ళు పడుతుంది. 30 సంవత్సరాలు రావాలంటే ఇంకా 4-5 ఏళ్ళు పడుతుంది. అంటే 25 సంవత్సరాల లోపే ఉన్నాయి. ఈ 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసుకున్నారంటే జీవితాన్ని మొత్తం పాడు చేసుకున్నారు. దేవుని యందు భయభక్తులు నిలపక. ఆల్రెడీ కుటుంబంలో ఎవరైతే వెళ్ళాలో వాళ్ళే క్రీస్తు వద్దకు వెళ్తూ ఉంటే మాకొద్దు అని విసర్జించి సొంత పందాలో పోయి, సొంత మార్గంలోకి పోయి వాళ్ళ భవిష్యత్తుని అంధకారంగా చేసుకొని బాధపడతా ఉన్నారని నాకు కొద్ది రోజుల నుంచి వినపడతా ఉంది, చెప్తా ఉన్నారు. నేనేం చేయగలుగుతా? చేయాల్సిందంతా దేవుడు. దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. ఎప్పుడంటే పాపాలని, మనలని, మన పాపాలని మర్చిపోయి దగ్గరకు తీసుకునే దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు, ఈరోజు దేవుని వాక్యము కూడా ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నది. ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నది. అపోస్తలుడైనటువంటి పౌలు క్రీస్తు పునరుద్ధానము తర్వాత సువార్త చెప్తా ఆ పట్టణంలో ఉన్నటువంటి వారందరి ముందు నిలబడి, మీరు జీవమునిచ్చేటువంటి దేవుణ్ణి, మీ ప్రాణాలని కాపాడే దేవుణ్ణి చంపేశారు. ఆ చంపేసినటువంటి ఆయన మీరు చూస్తూ ఉన్న ఈ మనుషునికి పూర్ణ స్వస్థతని కలుగజేసి ఉన్నాడు. దానికి నేనే సాక్ష్యం, నా అనుకున్నటువంటి ఈ బ్రదర్లు, ఈ అన్నలు సాక్ష్యం అని చెప్తా ఉంటాడు. ఆడ జరిగినటువంటి సిచ్యువేషన్, ఆడ జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఒకనొక మనుషునికి స్వస్థత కలుగుతుంది. మరి ఎన్ని రోజుల నుంచి ఎంతకాలంగా ఆ బలహీనతతోటి, ఆ శాపంతో నలిగిపోతా ఉన్నాడో తెలియదు, కానీ ఆ గడియలో దేవుని ద్వారా, క్రీస్తు ద్వారా సంపూర్ణమైనటువంటి స్వస్థత. కొద్దిగా కూడా కాదు. ఒళ్ళొప్పులు తగ్గినాయి అంటే ఒళ్ళొప్పులు తగ్గినాయి, కానీ జలుబు ఉంది కొంచెం. జలుబు తగ్గింది అంటే జలుబు తగ్గింది, కానీ ఒళ్ళు నొప్పులు ఉన్నాయి. ఈ రెండు ఎప్పుడు తగ్గుతీరా నాయన అంటే ఏమో నాకు తెలియదు, తగ్గినప్పటికే తగ్గుతాయి. పూర్ణ స్వస్థత, సంపూర్ణమైనటువంటి స్వస్థతని కలుగజేసేటువంటి దేవుని యొద్దకు ఆ మనుషుడు వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, జలుబు తగ్గుతుంది, పాపం కూడా పోతుంది, జన్మతః వచ్చింది, అన్నీ పోతాయి. ఆ విషయాన్ని అపోస్తలుడైనటువంటి పేతురు చెప్తా ఉన్నాడు. అపోస్తల కార్యం 3వ అధ్యాయము 16వ వచనం, ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేసెను. ఆ మనుషుడు స్వస్థత లేక పడి ఉన్నాడు సంవత్సరాల తరబడి. ఆ మనుషునికి పూర్ణ స్వస్థత క్రీస్తునందలి విశ్వాసము ఏం చేసిందంటే సంపూర్ణమైన స్వస్థత. మీ కుటుంబాలు, మీ జీవితాలు స్థిరముగా ఉండాలంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, మీరు చేయాల్సిన పని దేవుని యొద్దకు రావాలి, క్రీస్తు యొద్దకు రావాలి. ఒకవేళ విసర్జించిపోయినా సరే, అక్కడెక్కడో మగ్గిపోతూ ఉన్నా సరే, అక్కడెక్కడో నలిగిపోతూ ఉన్నా సరే, చేతల్లో సేవ లేకపోయినా సరే, బలము లేకపోయినా సరే, కూడగట్టుకొని ఆయన దగ్గరకు వచ్చినట్లయితే, వచ్చే అవకాశం లేకపోయినా సరే అక్కడనే ఉండి హృదయాన్ని దేవునికి అప్పచెప్పినట్లయితే దేవుడు మీ దగ్గరకు వస్తాడు. మీరు దేవుని దగ్గరికి పోవాల్సిన పని లేదు. మీ హృదయాన్ని దేవునికి అప్పచెప్తే ఆయన మీ దగ్గరకు వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మొదటి రోజుల్లో నుంచి ఇప్పటి వరకు ఆయనకు హృదయాన్ని ఎవరైతే అప్పచెప్పి, జీవితాన్ని ఎవరైతే అప్పచెప్పి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి జీవితాలు కొద్ది వయసు అయిపోయిన తర్వాత నశించిపోవు. కొద్ది వయసు అయిపోయిన తర్వాత జీవితము మునిగిపోదు. ఆ కొద్ది వయసు అయిపోయినా లేకపోతే మధ్య వయసు అయిపోయినా సరే, ఇక ఏం లేదు కదా అనుకునే సందర్భంలో అయినా సరే ఆయన వద్దకు వచ్చినట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే, 16వ వచనము, ఆయన నామందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే మీరు చూసి ఎరిగి ఉన్నటువంటి వీనికి స్వస్థతను కలుగజేసింది. నేను ఎవరో పక్క దేశంలో పక్క ఊర్లో వాడిని తీసుకొచ్చి మీకు చెప్పట్లా. మీరు చూసి ఎరిగి ఉన్నటువంటి మీ పాలోడు, మీ బంధువు, మీ స్నేహితుడు, మీరు భుజాలు భుజాలు తడుముకొని నడిచి దోస్తాని స్నేహం చేశారుగా, వీడే వాడు. వీనికే దేవుడు పూర్ణ స్వస్థతను కలుగజేసిండు. పూర్ణ స్వస్థతని. అది మా బలము కాదు, లేకపోతే మేము పెద్ద భక్తి పరులము, పెద్ద భక్తి పరులము, ముసుగేసుకొని పొద్దున్నే 3 గంటలకు లేచి పక్కన నిద్రపోయేటోని ఎట్లయినా సరే లేగొట్టాల అని ప్రార్థన చేయకపోయినా సరే ఎట్లయినా సరే లేపాలని చెప్పినని అంత భక్తిని ఎదుటి వాళ్ళకు చూపించి మేము గొప్ప భక్తులు అని చెప్పినని చెప్పుకోవటానికి కాదు మేము చేసేది. మాకున్నటువంటి భక్తి కాదు ఇదంతా, దేవుని యొక్క శక్తి మాత్రమే అని పేతురు చెప్తా ఉన్నాడు. అదే అధ్యాయంలో 12వ వచనంలో రాయబడి ఉన్నది. పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లా నేను, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు? ఒక్కొక్కళ్ళు ఆ చెంపలు అటు తిప్పటం, ఈ చెంపలు ఇటు తిప్పటం, ఈ పేతురేనా లేకపోతే ఇంకొకళ్ళ, మనం చూస్తూ ఉన్న మనిషేనా లేకపోతే ఇంకొకడా? ఈ మనిషికి ఈ కెపాసిటీ, ఈ సామర్థ్యం యాడ నుంచి వచ్చింది అని తేరు చూస్తూ ఉన్నారు. వీడు మనోడేనా, రోజు మనం చూసే మనిషేనా అని తేరు చూస్తూ ఉన్నారంట. అది ఇంత గొప్ప కార్యాన్ని జరిగించినట్టు ఎంత భక్తి పరుడో, ఎంతటి మనగాడో, ఏ రకంగా పొద్దున నుంచి సాయంత్రం వరకు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తాడో. ఇంత భక్తి పరుల్ని వదిలిపెట్టొద్దు. ఇక నలుగురి మధ్యలో కూర్చోబెట్టి మనకున్నటువంటి ఇల్లు ఒళ్ళు, ఇంట్లో ఉన్నటువంటి సమస్త బలహీనతలు, సమస్త శాపాలను వాడగొట్టించుకుందాం, వదలగొట్టించుకుందాం. ఈ కూర్చోబెట్టండి ఏమన్నా ఇక త్రాళ్ళతోటి కట్టేసండి, ఎటు పోనియొద్దు, ఎటు పోనియొద్దు. కొంచెం స్వస్థత కలుగుతుందని తెలిసి ఆ మనిషిని స్వస్థత కలుగ చేస్తూ ఉండడం తెలిస్తే ఆ మనిషిని వదిలిపెట్టరు, ఇక వదలరు ఆ మనిషిని. పేతురు అంటా ఉన్నాడు, ఆ శక్తి కానీ ఆ భక్తి కానీ నా దగ్గర లేదు, నేను అంతటి కూడా కాదు. మా సొంత శక్తి చేత మేము చేసినట్లుగా మా వైపు ఎందుకు చూస్తూ ఉన్నారు? మమ్మల్ని ఎందుకు ఇంతగా మీరు తేరిపార చూస్తూ ఉన్నారు? మా సొంత శక్తి చేత, మాకున్నటువంటి భక్తి చేత మేము చేయలే. మీరు మొన్న చంపేశారు కదా, చంపేశారుగా మొన్న. ఆ తల్లిదండ్రులు ఏమో చర్చికి పోతా ఉంటే తిట్టుకుంటా, అన్నం ఉండదు, టిఫిన్ చేయదు అనుకుంటా, తల్లిదండ్రులు తిట్టుకుంటా పోతే పోయారని చెప్పి నన్ను పోకుండా ఇంట్లోనే కూర్చొని జీవితాన్ని అట్లా పాడు చేసుకున్నటువంటి మీరున్నారు చూడండి. మీ కొరకు ఆయన చనిపోతే మీరు జీవితాలను పాడు చేసుకోకూడదని వాళ్ళు పోతా ఉంటే వాళ్ళ వైపు వెళ్లకుండా జీవితాన్ని అలాగనే నిండా ముంచేసుకున్నారు కదా. ఆ ముంచేసుకున్నటువంటి మీకు చెప్పే మాట ఏంటంటే, యేసు ప్రభు మిమ్మల్ని బాగు చేస్తాడు. మీ జీవితం పాడైపోయినా సరే, అప్పుడు పోలే కదా వాళ్ళమ్మటి తల్లిదండ్రులు వెంబడి, ఇప్పుడు పోండి. జీవితము పాడైపోయినా సరే ఆయన ఏం చేస్తాడంటే ఎండిపోయినటువంటి చెట్టుని ఫలింపజేస్తాడు ఆయన. మళ్ళా ఆ జీవితానికి ఒక ఆశని పుట్టిస్తాడు. అంతటి బలమైన దేవుడు, అంతటి శక్తిమంతుడు. ఆ పేతురు అక్కడున్న ప్రజలతోటి చెప్తా ఉంటే ఈ మాటలన్నీ ఎవ్వరికి కూడా ఏమీ పాలు పాకుండా అవుతుంది. ఇది అబద్ధం అని చెప్పడానికి ఆధారాలు లేవు. వాళ్ళతో పాటు తిరిగి వాళ్ళతో పాటు రోజు మాట్లాడే మనుషునికే ఆ స్వస్థత కలిగింది. లేచి నడుస్తా ఉన్నాడు, ఆ రెండు కాళ్ళు లేని మనిషి నడుస్తా ఉండే వాళ్ళ కళ్ళ ముందే. ఇది కొట్టేద్దామా అంటే మనతో పాటు పెరిగినవాడే, మనతో పాటు ఉండేవాడే.
మనతో పాటు ఉండేవాడు. ఎట్లాగా? ఇక నోరు మూసుకోవటం తప్పించి రెండో ఆలోచన లేదు ఆడ. దేవుని ప్రజలకి దేవుడు సెలవిస్తూ ఉన్న మాట యెషయా గ్రంథంలో ఆలోచన చేయండి. ఎద్దులు అలాగనే పశువులు, గొర్రెలు కొన్ని రోజులు కనుక వాటిని పెంచితే, వాటిని అలవాటు చేసుకుంటే అలవాటు అవుతాయి. అలవాటు అయినటువంటి అవి సాయంత్రానికి చిన్నగా ఇంటికే వస్తాయి. పొద్దున పూట ఎండాకాలంలో పొలాలలో ఏం పంట ఉంటుంది కదా, పొద్దున 9-10 పశువుల్ని పొలాల్లో తోలేసి వస్తారు. పని ఉంటే తోలేసి వస్తారు. ఇక అవి పొలాల అంబటి రోజంతా తిరిగి సాయంత్రం సరిగ్గా ఆ టైం కూడా మరి ఎట్లా తెలుసు వాటికి, సరిగ్గా పాలు ఇచ్చే టయానికి ఇంటికే వస్తాయి. మళ్ళీ తోలిన ఆయన తోలకొద్దామని పోడు, అవి చక్కగా ఇంటికే వస్తాయి. తిన్నగా ఎటు పోవు, ఇంటికే వచ్చి నిలబడతాయి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు కూడా ఇదే మాట సెలవిస్తా ఉన్నాడు. ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలు నాకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. దేవుని ప్రజలకి తెలివి లేక, కనీసము నోరు లేని మూగజీవాలకున్నటువంటి కొద్దిపాటి వివేచన అనేది లేక బ్రతుకుతా ఉన్నారు. జీవితము ఎంత పాడైపోయినా సరే ఆయన ఒక నిరీక్షణని, ఒక ఆశని పుట్టించగలిగే దేవుడు. అందుకే మొదట్లో చెప్పింది అందుకే, ఎంత జీవితము పాడైపోయినా సరే ఆయన దగ్గరకు వస్తే ఆయన కట్టడానికి దేవుడు కాబట్టి సమర్థుడు. ఆయన దేవుడు కాబట్టి సమర్థుడు. పదే పదే చెప్తా ఉన్న మరలా, క్రైస్తవ కుటుంబాలు అయితే క్రైస్తవ బ్యాక్గ్రౌండ్, క్రైస్తవులు మా తల్లిదండ్రులు అనేటువంటి ఆలోచన ఉంటే, మా ఇంట్లో ఒకరు క్రైస్తవ్యంలో ఉన్నారు అనేటువంటి ఆలోచన ఉంటే, మీ జీవితాన్ని మీరు ఎట్లా కట్టుకున్నా సరే, మీ జీవితం మీకు కావాలంటే ఎప్పటికైనా సరే దేవునిలోనికి వచ్చినట్లయితే మీ జీవితం మీకు స్థిరపడుతుంది. లేకపోతే ఇక మాట్లాడుకోవటానికి అవకాశం లేకుండా జీవితాలు ముగిసిపోతాయి.
ముగిసిపోతాయి. నేను చూసి అట్లాంటి జీవితాలు మాట్లాడుకోవటానికి అవకాశమే లేకుండా, మాట్లాడుకున్న రెండు మాటలు అవి కూడా ఏం వద్దులేక ఏం మాట్లాడుకుంటావు అనేటువంటి మాటలు. దేవుని వాక్యం ఈరోజు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నది. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం. మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేస్తుమి, అయితే ఆయన కృప క్షమాపణలు కలిగిన దేవుడై ఉన్నాడు. మన దేవుడు కృప క్షమాపణలు గల దేవుడు అంట. ఎంత విసర్జించినా, ఎంత దేవునికి విరోధంగా మొరిగిన ఆయన వద్దకు వస్తే చాలు కృప క్షమాపణలు. ఈ కృప అనే మాట దేవుని దగ్గర మాత్రమే చెల్లుబాటు అవుతుంది, ఇంకెక్కడ కూడా చెల్లుబాటు కాదు. ఆ కృపకి ఉన్నటువంటి విలువ అంతటిది, అది కూడా ఆయనకు మాత్రమే సరిపోతుంది, మరెవ్వరికి సరిపోదు. ఆ కృప కలిగిన దేవుని యొద్దకు వచ్చినట్లయితే క్షమించగలిగి మరలా నాటి జీవితాలను నాటి ఆ నాటబడిన జీవితాలు ఫలించేటట్లుగా చేయటానికి క్రీస్తు మాత్రమే సమర్థుడు. ఆయన చేస్తూ ఉన్నటువంటి ఈరోజు ఉపవాస వాగ్దానం ఏమిటంటే, ఆయన కృపా క్షమాపణలు కలిగిన దేవుడు. జీవితాలను ముగించుకోవద్దు. జీవితాలు చెట్లులాగా, చెట్లు అంతే, గాలి తోలని రోజులతో అటు ఇటు ఊగుతాయి. వరద వచ్చింది అనుకోండి కొట్టుకుపోతాయి, వరదలో పడి కొట్టుకుపోతాయి. మనం కూడా తెలియకనో లేకపోతే మరేదో కారణం చేత ఆ వరదలో కొట్టుకుపోయే పరిస్థితి వస్తే మనం చెట్లు కాదు కదా, దేవుని చేత పుట్టించబడ్డాం, దేవుని వాళ్ళం. దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఆ జీవితము ఆ శ్రమలో నశించిపోకుండా నిలబెడతాడు ఆయన. అలాంటి దేవునికి మనము అవును, ఈయన రక్షించడానికి సమర్థుడు. ఆయన నామందలి విశ్వాసము చేత ఆయన యొద్ద నాటపడదాం, ఆయన యొద్దకు వచ్చు. ఆమేన్. ఆ పరిశుద్ధుడైన దేవునికి అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయిన తండ్రి, మీ పవిత్రమైన పాదముల చెంత ప్రార్థిస్తూ ఉన్నాను.
క్షమించుటకు, కృప చూపుటకు, నాటటానికి, నాటబడినటువంటి వారు ఫలించుటకు సమర్థుడవు నీవు. అంతటి సామర్థ్యము కలిగినటువంటి దేవుడవు నీవు. జీవితాలను తండ్రి వ్యర్థపరుచుకున్నటువంటి వారితో పాటుగా నీ పరిపూర్ణతను విసర్జించినటువంటి వారిని జ్ఞాపకము చేసుకొని నీ వాగ్దానము చేసిన రీతిగా కృపా క్షమాపణలు కలిగినటువంటి నీ వద్దకు వచ్చినట్లు కఠినమైనటువంటి పాషాణము లాంటి రాతి హృదయాలను కరిగించి వారు ఏ రీతిగా నీ వైపు వస్తారో ఆ రీతిగా వారిని నడిపించండి. నువ్వు శక్తిమంతుడవని లేఖనాలు సెలవిస్తూ ఉన్నవి. నీ శక్తి చేత నీ బిడ్డలను లోకానికి విడిచిపెట్టక నీ యొద్దకు చేర్చబడినట్లు వారిని జ్ఞాపకం చేసుకొనండి. ఎందుకంటే నీ నామము క్షమించగలిగినటువంటి నామము. నీ యొద్దకు నీ వారు వచ్చినట్లు కృప చూపమని నీ నామమును బట్టియే ఈ ఉపవాస మనవులు మీ పాదముల యొద్ద ప్రతిష్ఠ చేయుచు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు నిత్యము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.